హాయ్ హలో నమస్తే అందరికీ, అందరు బాగున్నారా? నేను ఎక్కడున్నా అనుకుంటున్నారా ఫ్రెండ్స్? కోటికి వచ్చానండు. చూడండి కోటిలో ఎలా ఉన్నాయో. మనకైతే కొంచెం పేద కుటుంబాలు కొనుక్కోవాలి, అన్ని తీర్ల కోరికలు తీర్చుకోవాలి. డ్రెస్సులు కానీ షాపింగ్ కానీ ఏదైనా సరే అండి, వేసుకోవాలని ఒక ఉంటుంది, ఒక ఆశ ఉంటుంది కదా, మంచి డ్రెస్ వేసుకోవాలి, మంచి కమ్మలు పెట్టుకోవాలి, మంచి షాపింగ్ చేయాలని ప్రతి ఒక్కరికైతే కోరిక ఉంటుంది కదండి. పేద కుటుంబాలకైతే ఇక్కడ కోటీలు అయితే మంచిగా ఉంటుందని చెప్పచ్చు. తక్కువ రేట్లు అయితే అన్నీ దొరుకుతాయండి. ఎందుకంటే ఇక్కడ మనం అనుకునే అయితే కొనుక్కోవడానికి ఉంటుందండి. ప్రతి ఒక్క ఐటెం అయితే దొరుకుతుందండి. ఇక్కడ చున్నీలు చూడండి, ఫిఫ్టీ రూపీస్కి ఒకటంట, పర్వాలేదండి. క్లాత్ అయితే బాగుంది. నేనైతే ఒక రెండు చున్నీలు కొనుక్కున్నానండి. ఎందుకంటే మనం పేద కుటుంబాలం కాబట్టి తప్పనిసరి ఇంకా మనం చూసి కొనుక్కోవాలండి. ఇక్కడ అయితే చూసారా వాచీలు ఉన్నాయి, హండ్రెడ్ రూపీస్కి ఒకటి. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు వచ్చేది చలికాలం కాబట్టి క్యాపులు అండి, స్టైల్గా ఉన్నాయండి. ఇక్కడైతే మొత్తం పౌచులు, ప్రతి ఒక్క కమ్మలు, డిజైన్ డిజైన్ కమ్మలు అండి. కోటీలు అయితే చాలా దొరుకుతాయి, యాభై రూపాయలకి సెట్ అండి. చూడండి బుట్టాలు ఎంత చక్కగా ఉన్నాయో. కాకపోతే నేను ఇంకేం వెరైటీ పెట్టుకోను కాబట్టి ఇంకేం కొనలేదండి. చూస్తే కంపల్సరీ కొనాలనిపించింది. ఇంకా మా ఆయన అయితే నడనడు చలో చలో అన్నాడండి. ఎందుకంటే పిల్లలకైతే టూ హండ్రెడ్కి మంచి మంచి కాటన్ ఫ్రాకులు అండి. మన మధ్యతరగతి బతుకులకైతే ఇవేనండి సెట్ అయ్యేటిది. ఇంకా అయితే ఇక్కడ తక్కువ ఐటమ్స్లో తక్కువ రేట్లలో కానీ మంచి క్వాలిటీ ఉంటాయండి. రేట్లు అయితే తక్కువ ఉంటాయి. ఇక మనకేం చేస్తాం, మిడిల్ క్లాస్ వాళ్ళం అయితే తప్పనిసరి ఉంటాయి కొన్ని కొన్ని ఆశలు ఉంటాయి, ఇది వేసుకోవాలి, అది చేయాలి, ఇది చేయాలని. కాకపోతే ఇట్లా చిన్న చిన్న తక్కువ దొరికిన దగ్గర అయితే కొనుక్కొని మనకు కోరికలు అయితే నెరవేర్చుకోవాలి కదా. మంచి డ్రెస్ వేసుకోవాలి, ఏదైనా సరే అండి, ప్రతి ఒక్కటి ఉంటుంది. మంచి నల్ల పూసల దండలు చూడండి బాగున్నాయి. ఆడికెళ్ళి అయితే ఇంకా ముందుకు వచ్చిందండి. అంత లేడీస్ సంబంధించిన అయితే ఉన్నాయి. కాకపోతే చాలా బాగుంటాయి. టాప్స్ కూడా two hundred, three fifty, four fifty అలా ఉన్నాయండి. ఈ టాప్ అయితే కొనుక్కుందాం మంచిగా ఉందంటే నన్ను బొచ్చడు ఉన్నాయి టాపులు లేదు గిప్పులు లేదు అని మా ఆయన అయితే చేయి పట్టుకొని పట్టుకొని వస్తానండి. ఇంకైతే ఏం కొనయలే మొత్తానికైతే. ఇంకా చూద్దామని అన్నీ అయితే చూశాను. నీ ఎట్లా ఆడోళ్ళ మనసు ఎట్లుంటుంది, ఏది చూసినా కళ్ళు పడితే వదిలిపెట్టాం కదా. అన్నీ అయితే చూశాను. ఇక కొనుక్కునే అదృష్టం లేదురా స్వామి, కనీసం చూశాను తృప్తి పడతా అనుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే వన్ ఫిఫ్టీకి ఒకటే ఉన్నాయి టాప్స్ అయితే. ఇక్కడ లెగ్గిన్స్ కూడా ఉన్నాయి, ప్లాజా ప్యాంట్లు అండి, చాలా బాగున్నాయి. చున్నీలు కానీ ప్రతి ఒక్కటి కానీ పెద్ద పెద్ద షాపులు కూడా ఉన్నాయండి. ఇక్కడ షాపుల వెనకాల మనకు షాపింగ్ వెనకాల కూడా పెద్ద పెద్ద షాపులలో అయితే ఉంటాయి. కాకపోతే రేట్లు అయితే కొంచెం షాపులలో ఎక్కువనే ఉంటాయండి. ఇక్కడ రోడ్డు మీద మాత్రమే తక్కువ ఉంటాయి. కోటీలో షాపింగ్ చేయడం వల్ల ఏంటంటే ఒక వెయ్యి రూపాయలు అయ్యేదానికి ఒక ఐదు వందలు అయితే అవుతాయండి. వెయ్యి రూపాయలల్లో ఇద్దరు పిల్లలకైతే కొనచ్చు. కాకపోతే బయట షాప్కి వెళ్తే ఒక్కరికి కొనచ్చు అండి వెయ్యి రూపాయలలో. అట్లా ఇద్దరు పిల్లలు కూడా వెయ్యి రూపాయల సేఫ్ అవుతుంది కాబట్టి ఇక్కడ కొనుక్కోవడం మంచిది. ఇక్కడైతే టీ షర్ట్లు ఉన్నాయండి, వన్ ఫిఫ్టీ రూపీస్కి ఒకటి. టీ షర్ట్లు అయితే బాగానే ఉన్నాయి బాయ్స్కి కానీ లేడీస్కి కానీ. చాలామంది చూడండి ఫ్రెండ్స్, కొనుక్కోవడానికి అయితే చాలా కోటీలు అయితే చాలామంది షాపింగ్ చేస్తారు. నేను కోటిలో షాపింగ్ చేయడం రెండోసారి అండి ఇది. చూడండి ఇంకా ఆల్ welcome రండి రండి అంటున్నా ఫ్రెండ్స్. మనం ఎక్కడ పోయినా రావాలి రావాలంటాం కదా. ప్రతి ఒక్కటైతే ఐటమ్స్ బాగున్నాయి. క్యాప్స్ కానీ ఇక్కడైతే మనకేమంటారు సౌరాలు కానీ ఇవన్నీ పెట్టుకునే వాళ్ళకైతే ఎలిజిబుల్ ఉంటాయి. మనం ఏంటంటే పెద్దగా యూజ్ అవ్వం కాబట్టి మనం పెద్దగా చూడం. కాకపోతే ఏంటంటే ఉన్నాయి చాలనుకుంటే. కానీ నల్ల పూసల దండలు కానీ పూసలు బాగున్నాయండి. అయితే ఐటమ్స్ అయితే బాగా అనిపించింది నాకు. ఇక్కడ చిన్నపిల్లలకైతే షూలు అనిపించినాయి. బుడ్డ పిల్లలు ఉంటే నాలుగు ఎత్తుకపోదాం అనుకున్నాం కానీ ఏం చేస్తాం, మా ఇంట్లో చుట్టాలలో కూడా లేరు కాబట్టి ఇంకా ఎవరికి తెలియదండి. ఓకే, తెచ్చేది ఉంటే అయితే కంపల్సరీ. ఇక్కడ బ్యాంగిల్స్ అండి చూడండి, fifty rupees, hundred rupees, one fifty అలా రేట్లు అయితే ఉన్నాయి. ఇక్కడైతే లెగ్గిన్స్ కానీ ప్రతి ఒక్క ఐటమ్ అండి. నేనైతే ఒక లెగ్గిన్ కొనుక్కున్నాను. ఇక మా ఆయన్ని బతిలాడడానికి బతిలాడడానికి ఒక లెగ్గిన్ అయితే కొనిచ్చిండు. ఏం చేద్దాం, బతిలాడుకోవాలి ఫ్రెండ్స్, మన అవసరం కాబట్టి. మళ్ళీ ఇక్కడ నల్లపూసల దగ్గర వచ్చిన, ఎందుకంటే ఆడవాళ్ళకి ఏది చూస్తే దాని మీద కళ్ళు పడిపోతే ఇంకా అది కావాలని ఫిక్స్ అయిపోతామండి మేము. ఆడవాళ్ళ మనస్తత్వం అట్లుంటుంది కదా. వీడికెళ్ళి అయితే ఇంకా ముందుకు వచ్చిందండి. ఇక్కడైతే ముందుకాడ కొంచెం జనాలు అయితే తక్కువ ఉన్నారండి. ఇదైతే షాప్ అండి చూడండి. షాపుల్లో కొంచెం పోయి అడిగితే రేట్లు అయితే బాగా చెప్పారు. ఇక్కడ మనకు సెట్ అవ్వదని చెప్పి అయితే ఇంకా నేను కోటి దగ్గరికి వచ్చేసిన. కాకపోతే వీడియోలో అయితే చూపిస్తున్నా. ఇంకొంచెం రిచ్ క్యాండిడేట్లు అయితే షాపులోకి వెళ్ళి కొనచ్చు. కాకపోతే ఇక్కడ కూడా మంచిగా ఉంటాయండి. కోటిలో మాత్రం కలర్ షేడ్ అవ్వడం అలా ఏముండయి. ఇక్కడ చూడండి చెప్పుల జత కదా, ఎన్ని చెప్పులు ఉన్నా మనకేంది కొత్త కొత్త డిజైన్ వచ్చినాక వేసుకోవాలనిపిస్తుంది. ఏమండి ఒక రెండు చెప్పులు కొని ఏమని అడిగాను దీనంగా. ఏనాడు ఇప్పటికే నీకు నాలుగు జతలు చెప్పులు ఉన్నాయని పట్టుకొచ్చాడండి. నాలుగు జతలు ఉంటే మరొక జత కొనుక్కోకూడదు ఏంది అన్నాను. ఇంకనైతే కొనియలే మొత్తానికి. చూద్దాం ఇంకా ముందైతే చార్మినార్ ఉంది కదా అని ఆలోచించి సపడే వచ్చేసా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మరి ఇక నేనైతే అన్ని తిరిగేసా, అన్ని కొనేసా. వన్ ఫిఫ్టీకి ఒకటి ప్రతి ఒక్కటి ఐటమ్స్ అయితే ఈజీగా ఉన్నాయి. టూ హండ్రెడ్కే నైటీలు అండి. క్వాలిటీ అయితే బాగున్నాయి. చిన్నపిల్లలకైతే పట్టు లంగాలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయండి. బుడ్డ పిల్లలకైతే టికి టికి నడితే గమ్మత్తుంటారు అండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడైతే చూడండి ముందుకైతే వచ్చినాం కదా. ముందుకు వచ్చినాకనైతే ప్రతి ఒక్కరైతే బ్యాంగిల్స్ కానీ ఐటమ్స్ కానీ కొంచెం సెట్ పెట్టుకునే వాళ్ళు హెవీగా పెట్టుకుంటారు కదా, వాళ్ళకైతే బాగుంటాయండి. టా నాకు ఎక్కువ నచ్చినవి ఏంటంటే టాప్స్లు, నైటీలు, ఇక్కడ నల్ల పూసల దండలు కానీ టూ టూ వైర్స్ ఉంటుంది కదండి లైన్గా, అదొకటి అండి బాగున్నాయండి. నాకైతే బాగా నచ్చింది ఏంటంటే నల్ల పూసల దండలు అయితే బాగా నచ్చినాయి. సాక్స్లు అయితే అరవై రూపాయలకు మూడు జతలు అండి, బాగున్నాయి. ఫిఫ్టీ రూపీస్ కూడా మూడు జతలు ఇస్తారు అలా అడిగితే బేరం చేస్తే. ప్రతి ఒక్కటి కోటిలు ఏంటంటే బేరం చేయాలండి. కోటి అనేది హైదరాబాద్లో ఫేమస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తక్కువ రేట్లల్లో మనకు మంచి ఐటమ్స్ దొరుకుతాయి. ఇక్కడైతే టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఉండేటి కోటిలో మాత్రం తక్కువకు ఉంటాయండి. హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అట్లా మినిమం ఒక ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ అయితే తక్కువ ఉంటుందండి మినిమం. నేను అక్కడికి ఇక్కడికి రేటు చూసుకుంటాను కదా. ఇదైతే టాప్ బాగుందని చూసాను, ఏ అది బాగాలేదు బాగాలేదు అంటుండే. ఎందుకంటే కొన్ని మంచిగా ఉంది అంటే కొని అంటాడా అని చెప్పి ఇంకా బాగాలేదని చెప్పి తప్పించుకున్నాడండి. ఏం చేస్తాం, తప్పదు కదా మరి. వాళ్ళు కాషియర్, మనమేమో మన దగ్గర ఏముంటుంది, వాళ్ళు ఎలా చెప్తే మనం అలా అయినా వెనక సైలెంట్గా పోవాల్సిందే. వాళ్ళు చెప్పినట్టు వింటేనే కదా మన జీవితం అంతా అలా చేతిలో. చూడండి ఇక్కడైతే పైన షాపింగ్ ఉంది కదా, ఇక్కడైతే లోపల పెద్ద పెద్ద షాపులు కూడా ఉంటాయండి. కాకపోతే బయట కూడా చాలా బాగానే ఉంటాయి. ఇవి చూడండి చాలా మంది అయితే కొనుక్కోవడానికి వచ్చారు. ఎక్కువ కాలేజీ పిల్లలు వాళ్ళు వీళ్ళు షాపింగ్ చేయడానికి వస్తారు. ప్రతిరోజు అక్కడ జనాలు అయితే ఫుల్గా ఉంటారండి. మేము వెళ్ళిన టైంలో కొంచెం మధ్యాహ్నం టైంలో కాబట్టి ఎవరు లేరు. నాకు ఈ బుట్టాలు చూస్తేనైతే రోజుకో జత పెట్టుకోవాలనిపించింది, కానీ ఆప్షన్ లేదు కదా. నేనైతే అవి ఎక్కువ యూజ్ చేయను, మామూలుగా చిన్న కమ్మలే పెట్టుకొని ఉంటా ఎప్పటికైతే. నాకు పెద్దగా నచ్చాయి అవి కూడా.
ఇలా అయితే నేను సింపుల్గానే ఉంటానండి. అన్నీ దిగేసుకుని అలా ఉండడం, గ్రాండ్ రెడీ అవ్వడం నాకైతే నచ్చదు. కాబట్టి నేను ఇంకా అడ్డమైన ఏం కొనను, చూసే కొంటాను ఏదైనా. ఇక్కడ చున్నీలు అయితే hundred rupees, fifty rupees, three fifty, four fifty అలా ఉన్నాయండి. మన వస్తువుని బట్టి రేట్లు. ఇక్కడ బ్యాగులు కూడా ఉన్నాయి. ఇక్కడ మామిడికాయలు బాగున్నాయి అనిపించి బాగా అనిపించిందండి. ఒక మామిడికాయ వచ్చి వంద రూపాయలు అన్నాడు. నా పానం దడుక్కు అందండి. వంద రూపాయలు పెట్టి ఒక మామిడికాయ కొనుడా, మా పల్లెటూరులో అయితే ఉత్తగం తెంపుకొచ్చుకునేది. ఇక్కడైతే టీ షర్ట్లు ఉన్నాయి. ఏమండి ఒక టీ షర్ట్ తీసుకుంటావా అంటే ఏ వద్దు వద్దమ్మా పద పద అన్నిటికడ చూపించే తీసుకొస్తుండు. కానీ ఫ్రెండ్స్ ఒక్కటైతే కొనియట్లే, ఎందుకు వచ్చిన స్వామి అని అనుకున్నాను నేను. కానీ ఏం చేస్తాను, చూసి తృప్తి పడాలి, కొనద్దు అని చెప్పి అన్నాడు. ఒక చున్నైనా కొనియండి అని చెప్పాను నేను. నేనేమేం కొన్నా అంటే రెండు టోపీలు అయితే కొన్నా, మా మేనమామకు ఒకటి, ఇంకా మా ఆయనకు ఒకటి కొన్నా. తర్వాత అయితే ఇంకేముందండి, ఇక తప్పనిసరి అవి అయితే రెండు కొన్నా. మా ఆయన ఏం చేసిండు, స్టైల్గా పెట్టుకుందామని అద్దాలు అద్దాలు ఉంటాయి కదా కూలింగ్ గ్లాసులు, అవి అయితే కొనుక్కున్నాడు. ఇక్కడ షూలు ఉన్నాయండి, మంచి మంచిగా ఉన్నాయండి, కొనండి అబ్బా ప్లీజ్ అండి అని మరి చూత్తన్నా వేసుకుంటున్నా అన్నీ పెడతాను. ఈ చెప్పులు అయితే బాగా నచ్చినాయండి. చూడండి మళ్ళీ ఇక్కడికి వచ్చిన బ్యాంగిల్స్ అయితే వన్ ఫిఫ్టీకి ఉన్నాయి. అవి ఒక జత కొనియచ్చు కదా అంటే ఏ వద్దమ్మా నీకు బొచ్చడు ఉన్నాయి నాడు, బీరో నిండా గాజులు బట్టలు ఉన్నాయి ఇంకెందుకు అని చెప్పి చలో చలో అని చెప్పి దొబ్బుకొని వస్తాడు. ఏం చేద్దాం, సపడేగా వచ్చిన ఆయన మాటను కాదనలేను కదా కాబట్టి వచ్చిన. దండలు అయితే బాగున్నాయండి, నాకు బాగా నచ్చినాయి. ఎన్నిసార్లు చూసినా నాకైతే మనసు తనివి తీరతలేదండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, చాలా బాగున్నాయి ప్రతి ఒక్కటైతే. నాకైతే బాగా అనిపించిందండి. కోటికి వెళ్తే తప్పకుండా కొనుక్కోండి ఫ్రెండ్స్. ఏదైనా పెళ్లి షాపింగ్ ఉన్నా ఏది ఉన్నా కూడా మీరు తప్పకుండా కోటికి వెళ్ళి చేయడం వల్ల చాలా అయితే బెనిఫిట్ ఉంటాయి. ఎందుకంటే రెండు వేలు అయ్యే కాడ వెయ్యి రూపాయలలో అయితే ఖచ్చితంగా షాపింగ్ అయిపోతుంది. ఐదు వేలు అయ్యే కాడ ఇరవై ఐదు వందలలో అయితే ఐటమ్స్ వస్తాయండి. పెళ్లి సంబంధించినవి కానీ ప్రతి ఒక్కటి పిల్లలకు కూడా ప్రతి ఒక్క టాప్స్ లెగ్గిన్స్ అయితే చాలా బాగుంటాయండి. ఇదైతే నాకు బాగా అనిపించింది అండి టాపు. కానీ త్రీ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ చెప్పింది. ఇంకా మా ఆయన అయితే వద్దు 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 నడు నడు అంటాడు. ఎక్కడ కూడా చూ అబ్బా ప్లీజ్ అండి ఒక్కటి కొనియండి అంటే కూడా లేదు, చాలా ఉన్నాయి నీకు ఎందుకు, రోజుకొక డ్రెస్ వేసుకున్నా ఒడవే కదా అని చెప్పి పట్టుకొచ్చాడండి. ఏం చేద్దాం మరి తప్పుతాయా అంత ఉన్నాయని. ఇంకా మగవాళ్ళకైతే ఒక ప్యాంట్ ఒక షర్ట్ ఉంటే సరిపోతుందండి. కానీ ఆడపిల్లకి అట్లా కాదండి. డ్రెస్ మీదకి ఎన్ని కావాలి, సారీ మీదకి ఎన్ని కావాలి, ప్రతి ఒక్కటి కావాలి కదండి. ఆడపిల్లకైతే ఎక్కువ ఖర్చు ఉంటుందండి, మగవాళ్ళకైతే ఉండదు. ఇక్కడ టెంట్ పీస్కి ఒకటేనండి దువ్వెనలు ప్రతి ఒక్కటి, ప్లక్కర్లు కానీ నెయిల్ పాలిష్ కానీ టిక్కులు కానీ ప్రతి ఒక్కటి డిజైన్ డిజైన్ అవుతున్నాయి చిన్నపిల్లలకు పెట్టడానికైతే. ఇక్కడ వచ్చినాక బుడ్డ పిల్లలకైతే భలే ఉన్నాయి డ్రెస్సులు, భలే స్వెటర్లు ఉన్నాయండి చిన్న చిన్న. నాకైతే సందడి సందడి సంబరం అనిపించింది. కోటిలో చెప్పాల్సింది ఏంటంటే స్పెషల్గా ఎలిజిబుల్ రేట్లను అయితే వస్తాయండి. చాలా అంటే చాలా హండ్రెడ్ రూపీస్కే ఇంకా మనకైతే వాచ్ అవన్నీ వస్తాయండి. ఇంకా వేరే కాడ అయితే నాకు తెలియదు, చార్మినార్లో అయితే దొరుకుతాయి. మళ్ళీ వచ్చి కోటే అండి. కోటిలో అయితే మంచి ఐటమ్స్ ఉంటాయని చెప్తే ఇక్కడైతే మంచి మంచి జ్యువెలర్స్, మంచి మంచి సెట్లు కొంచెం తక్కువ రేట్లనే నేనైతే ఒక సెట్ కూడా కొనుక్కున్నానండి, చూపిస్తా మరి మీకు అది కూడా.
అయ్యో కోటికి వచ్చేరాక కోటికి పోవాలి కోటికి పోవాలనిపించింది. పోయినాక ఏముంది ఫ్రెండ్స్, అక్కడ చూసుడు తప్ప కొనుడు అయితే తీరలేదండి. ఎందుకంటే మన ఆడవాళ్ళ కళ్ళు అట్లాంటి ఏది చూస్తే అదే కొనబుద్ధి అవుతుంది. కానీ మన ఇంట్లో సిచ్యువేషన్ చూసి మన పరిస్థితి చూసి కొనుక్కోవాలి కదా. కొనుక్కోవడం ఏముంది, అప్పు చేసి కొనుక్కునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ అట్లా చేసుకోవడం వల్ల మనమే నష్టపోతాం. ఏవో ఉన్నంతలా ఏదో సంతోషాన్ని రెండు రూపాయలు పెట్టే కాడ రూపాయి ఆటన పెట్టి సంతోషాన్ని పరచుకోవాలి తప్ప అంతే ఉన్నదని చెప్పి విచ్చలవిడిగా ఖర్చు పెడితే తర్వాత రేపు రోజున మనకే నష్టం అండి. ఏదైనా సరే ఉన్నప్పుడే కాపాడుకోవడం మంచిదండి. రూపాయిని పోయే పొడగొట్టుకున్నాక ఎత్తుకుంటే ఎక్కడ రాదండి. ఏదైనా మనం చూసి ఖర్చు పెట్టుకోవాలి. ఈ రోజు ఇలా ఉన్నాం రేపు ఎలా ఉంటామో తెలియదు కాబట్టి జీవితాలు ఎలా ఎప్పుడైనా తారుమారు అవ్వచ్చు. కాబట్టి నేను చెప్పేది ఒకటే, చూసి అన్ని ఆలోచించి కొనుక్కోవాలి ఏదైనా సరే అండి. నేను చెప్పేది అయితే చాలామందికి తెలియక కొంతమంది అయితే ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా ఖర్చు పెడతారు. అలా పెట్టడం వల్ల ఏముందండి, మనకి వెనక ముందు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు. ప్రతి ఒక్క ఐటెంకి అయితే ప్రతి ఒక్కటి రేట్ ఉంటుందండి, బోర్డుల మీదనే చెప్తారు. ఇంకా మనం ఇంకా తగ్గించమని అడిగితే కూడా అడగరు, ఇయ్యరు. ఇక్కడ హండ్రెడ్ రూపీస్ అని పెట్టారు కదా, ఇది హండ్రెడ్ రూపీస్కి ఇంకా అసలు తక్కువ ఇయ్యనే ఇయ్యరు. ఒక ఫిక్స్ అయిపోతారు, ఒక రేట్ ఫిక్స్ అయిపోతారు. వీళ్ళు ఇలా అన్నారు కదా పక్క షాప్కి పోయి అడుగుదామంటే ఇక వాళ్ళు కూడా అదే రేటు మీద అందరూ ఒకటే మాట మీద ఉంటారు అన్నట్టు. ఎందుకంటే ఇంతకే అమ్మాలని ఫిక్స్ అయిపోయి అక్కడైతే కోటిలో అలా ఫిక్స్ అవుతారు. ఇదైతే వన్ ఫిఫ్టీ కోటి బాగున్నాయండి ప్లాజా పాయింట్లు, నాకు బాగా అనిపించింది. కానీ వద్దు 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 అంటూనే ఉన్నాడు. ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఇంకా నాకు బాధ అనిపించింది. ఏ పా షాపింగ్ లేదు ఏం లేదు ఇంటికి పోదాంపా అని చెప్పి అన్నా. లేదు తిరుగు నువ్వు తిరుగు చూడు అని అన్నాడు. ఇంకేం చేస్తాం, అప్పటికే మా ఆయనకి ఎగ్జామ్ టైం అయిపోయింది. చూడండి ఇప్పుడైతే ఇక్కడ కమ్మలు అయితే చాలా బాగున్నాయండి. ఇంకానైతే ఇవన్నీ అయిపోయినాయి. ఇక టైం అవుతుందండి, ఎగ్జామ్కి అయితే పోదామని మూడున్నరకు ఎగ్జామ్ టైం కదండి. ఇంకా ఏడికెళ్ళి అయితే ఇక చెల్ల చెల్ల పోదాంపా టైం అవుతుంది అన్నాం. ఎందుకంటే కోటికి రాకపోదామండి, ఎగ్జామ్కు టైం ఉంది. ఇంకా ముందే పోయి ఏం చేద్దామని అయితే చిన్నగా చూద్దాం, కనీసం ఎప్పుడు వస్తామో తెలియదని. మేము హైదరాబాద్ వెళ్ళడానికి కూడా కారణం అదేనండి. ఎందుకంటే మేము సిటీకి దూరం ఉంటాం కాబట్టి ఇంకా మనం ఎప్పుడో ఒకసారి కోటికి అలా వెళ్తాం కాబట్టి చూద్దాం పదా అని చెప్పి మా ఆయన తీసుకెళ్ళిండు. ఇంకా టైం ఉంది కదా అని చాలా అన్నీ అయితే చూసాము. ఇంకా బ్యాగులు అవి అయితే చాలా బాగున్నాయి. నేను అది తీసుకున్నా అండి ఒక బ్యాగ్ అయితే నూట యాభై పెట్టి ఇంకేం కొనియకుండా మంచిగా ఈ బ్యాగ్ అన్న కొని ఈ బట్టలన్నా పెట్టుకునేటన్నా పోవచ్చు కదా, మా ఆడిటి జాతరలో పోతాం కదా అన్నాక సరే అని పిండిచి పిండిచి ఇక లాస్ట్కి అయితే నూట యాభై రూపాయలు బేరం చేసిన ఒక బ్యాగ్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ చూసారా బోర్ మిఠాయి తెలుసుగా మీ అందరికీ, చాలా బాగుంటుంది. ఇక్కడైతే బ్యాగులు అయితే చాలా తక్కువ వస్తాయండి. స్వెటర్లు స్వెటర్లు కానీ అవి కానీ ప్రతి ఒక్క ఐటెం అయితే బాగుంటుంది. ఇక్కడ బొకేలు కానీ ఫ్లవర్స్ కానీ బాగున్నాయి, నాకు బాగా అనిపించింది. ఏం కొందామన్నా కూడా ఏముంది, మన సొంత ఇల్లు కాదు కదా, అందుకే ఏం కొనలేకపోయినా. నేనైతే అన్నీ చూసిన ఒక బ్యాగ్ అయితే కొనుక్కున్నా అండి. ఇది బాగా అనిపించింది. ఫ్లవర్ అయితే తీసుకుపోదాం అనుకుంటే అద్దులే అవసరమా, మనం తిరుక్కుంటూ తిరుక్కుంటూ పోవాలి కానీ ఏమైతే తీసుకోలేదండి. చూడండి ఇక్కడైతే ఏ అయినా సరే అండి పది రూపాయలకేనండి. ఎన్ని ఐటమ్స్ తీసుకున్నా కూడా పది రూపాయలే. రింగ్స్ కూడా బాగున్నాయండి. ఈడికత్తనైతే ఇక ఫ్రూట్స్ అండి.
ఎందుకంటే అక్కడ ఫ్రూట్స్ ఎలా ఇస్తారంటే ముందేమో ఫ్రూట్స్ షాపులన్నీ అక్కడ ఏంటంటే ఫైవ్ రూపీస్కి ఒకటి అలా కాయలు కేజీ లెక్కలు అమ్మరండి. వెనకనేమో బుక్ స్టాల్ ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే పాత బుక్కులన్నీ అమ్ముకుంటారు, చదువుకునే వాళ్ళకు చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడైతే ప్రతిదానికి రేటు ఎట్లా అంటే ఐదు రూపాయలు పది రూపాయలతోనే ఉంటాయండి. కాకపోతే మన దగ్గర మాత్రం కొంచెం కేజీల లెక్కలు ఇస్తారు. దానిమ్మకాయలు పది రూపాయల కోటి ఇరవై రూపాయల కోటి అయితే ఇచ్చారు. వీడికి వెళ్ళి అయితే తీసుకుంటే తీసుకుంటే బుక్ స్టాల్కి వెళ్ళి చూసినాం, ఒక బుక్ తీసుకుందాం మా ఆయన కోసం. ఇక్కడ అన్ని ఫ్రూట్సే ఉన్నాయండి చూడండి. ఈ టెస్ట్ అయితే ఫైవ్ రూపీస్కి ఒకటి అండి బత్తాయికాయలు, ఇక్కడ సీతాఫలాలు. మరి వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Bye bye.